గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరితో మాట్లాడి కూడా చాలా డేస్ అయిపోతుంది. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, మొన్న ఒక 2 డేస్ అవుతుంది మనసు అనేది అస్సలు బాగాలేదు. టెంపుల్కి వెళ్దామని మా హస్బెండ్ని అడిగితే తీసుకొచ్చారనమాట. ఆ రోజు ఆయన డ్యూటీకి వెళ్ళలేదు. నేను అడగగానే ఖచ్చితంగా ఎక్కడికైనా తీసుకెళ్తారు. నేను అలా ఒప్పించుకుంటూ ఉంటానన్నమాట ప్రేమతో. ఖచ్చితంగా తీసుకెళ్తూ ఉంటారు. ఇలా టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక్కడ టోకెన్ అయితే తీసుకున్నారు. టోకెన్ తీసుకొని మేము ఇలా లోపలికి వచ్చిన తర్వాత పేర్ల మీద అర్చన అది చేయించాలి అని అనుకున్నాం. ఒక 2 డేస్ అయితే పెళ్ళి రోజు ఉంది కదా, అందుకే ముందుగా టెంపుల్కి వెళ్ళి ఇలా ప్రశాంతంగా మనసు కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది. టెంపుల్కి వెళ్తే ఒక పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది అనేది నా ఆలోచన. అందుకే నేను ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాను, టెంపుల్ ఇలా తిరుగుతూ ఉంటాను. ఈ మధ్య చాలా తక్కువ అయిపోయిందిలేండి. ఇంతకుముందు అయితే ఇంకా చాలా టెంపుల్స్, చాలా పూజలు అయితే ఎక్కువగా చేసేదాన్ని. ఈ బిజీ షెడ్యూల్లో ఇంకా చెయ్యాలి అన్నా కూడా ఓపిక రావడం లేదనమాట. ఎందుకు ఓపిక రావడం లేదనేది కూడా నేను మీ అందరితో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ మెంబర్ అని నేను భావిస్తూ ఉంటాను. అందుకే ప్రతి ఒక్కటి మీ అందరితో షేర్ చేయడం కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఒక మనిషి ఒకేసారి ఏదో ఒక దారిలో ముందుకు వెళ్తే కనుక ఆ మనిషి పైన ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది అనేది నా అనుభవం ద్వారా నాకు అర్థమైందనమాట. కానీ నేను ఎవరిని తప్పు పట్టడానికి ఈ విషయం చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఎవరు ఎలా అనుకున్నా ఎలా ఉన్నా కూడా నేను నాలాగే ఉంటాను. నేను ఏదైతే చేస్తానో అదే మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకంటే మన మనస్తత్వం అనేది ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి అనేది నా ఆలోచన. ఎవరో ఏదో ఆలోచించారని చెప్పేసి మనం నెగిటివ్ అయిపోవడం, మనల్ని మార్చుకోవడం అదంతా కుదరని పని. కాకపోతే మనం జెన్యున్గా ఉన్నంత వరకు ఎలాగైనా ముందుకు వెళ్ళగలుగుతాము అనేది నా ఆలోచన. అందుకే నేను పాజిటివ్గా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఎంత నెగిటివిటీనైనా తట్టుకోగలిగే శక్తి నాలో క్రియేట్ అవుతుంది అంటే దైవానుగ్రహం ఉండడం వల్లనే ప్రతి ఒక్కటి నేను ఈ నెగిటివిటీని తట్టుకోగలుగుతున్నాను, బయటకు పంపించగలుగుతున్నాను కూడా. ఆ ధైర్యం రావాలి అన్నా మన లోపల చాలా అంటే చాలా పాజిటివిటీ ఉంటేనే ఆ ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. కెమెరా ముందు అన్నీ చెప్పకపోయినా కానీ కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం అన్నీ షేర్ చేసుకోలేకపోవచ్చు. కానీ అంత మనిషి పైన నెగిటివిటీ ఉండకూడదు అనేది నా ఆలోచన. మీరు ఎలా ఆలోచించినా నేను ఎవరిని తప్పు పట్టను, ఒక మాట కూడా అనను. ఎందుకంటే నేను ఎలాగ ఉండాలనుకుంటానో అలాగే ఉంటాను. నా లైఫ్లో నేను ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటానో అలాగే వెళ్తాను. నా ఆలోచన ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. ఎవరి కోసం నాలో మార్పు అయితే రాదనమాట. ఇలా టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ షూట్ చేసుకొని ఇలా ఇంటికైతే తిరిగి వచ్చామన్నమాట. ఇలా వచ్చేటప్పుడు ఈ రోడ్ పక్కన ఉన్న చెట్లకి ఫ్లవర్స్ ఇవి వస్తాయి కదా ఫ్రెండ్స్. ఈ ఫ్లవర్స్ చూసినప్పుడు నాలో ఉంటుంది ఆనందం, ఇక్కడ నిల్చొని డ్యాన్స్ చేయాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకో తెలీదు, అంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను వీడియో అయితే ఎప్పుడూ రోడ్డు పైన తీస్తూ ఉంటాను. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నా అభిప్రాయం, నా మనస్తత్వం మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. ఎందుకంటే మీరు మంచితనం ఆలోచిస్తారా, చెడుతనం ఆలోచిస్తారా నాకు తెలియదు, కానీ మీరు మా ఫ్యామిలీ అని నేను భావిస్తాను. ఇలా ఇంటికైతే తిరిగి వచ్చాం. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.